హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు మనం మాట్లాడబోతున్నాం ఒక అలాంటి వ్యక్తి గురించి. అతను ఒంటరిగా సముద్రం మధ్యలో నాలుగు వందల ముప్పై ఎనిమిది రోజులు బ్రతికి చరిత్ర సృష్టించాడు. అవును ఫ్రెండ్స్, ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం. పైన తెరిచిన ఆకాశం, నాలుగు వైపులా నిశ్శబ్దంగా భయానక సముద్రం. ఏ తీరం లేదు, ఏ సహాయం లేదు, కేవలం ఒక పాడుబడిన పడవ, చుట్టూ మరణం యొక్క నీడ మాత్రమే. కేవలం ఒక్కరోజు చేపలు పట్టుకోవడానికి బయలుదేరాడు. కానీ సముద్రం అతన్ని నాలుగు వందల ముప్పై ఎనిమిది రోజులు తన ఖైదీలో ఉంచింది. ఆహారం లేదు, నీళ్లు లేదు, పై కప్పు లేదు, ఎవ్వరూ లేరు. బ్రతకడానికి ఆశ శూన్యం, చనిపోవడానికి గ్యారంటీ వంద శాతం. ఆ పడవలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. నాలుగు నెలల్లో ఒకరు ప్రాణాలు వదిలేశాడు, కానీ మరొకరు మరణాన్ని తోసేసి జీవితం యొక్క గడ్డపైకి తిరిగి వచ్చాడు. ఫ్రెండ్స్, ఈ వ్యక్తి ఎలా ఇన్ని రోజులు తనను తాను బ్రతికించుకున్నాడో తెలుసుకుంటే మీ శరీరంలో రోమాలు నిక్కబడతాయి. కానీ ఫ్రెండ్స్, వీడియోను ప్రారంభించే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ మీకోసం పూర్తిగా ఉచితం, కానీ అదే మాకు చాలా సహాయం చేస్తుంది. సరే, వీడియోను స్టార్ట్ చేద్దాం. రెండు వేల పన్నెండు నవంబర్ పద్దెనిమిది, మెక్సికో దక్షిణ తీరంలో ఉన్న చిన్న పట్టణం పిజా, జపాన్. ఉదయం శాంతంగా సాధారణంగా ఉంది. సూర్యుడు నెమ్మదిగా సముద్రం ఉపరితలం పైన ఎక్కుతున్నాడు. సముద్రం శాంతంగా కనిపిస్తుంది. జోష్ అలవరంగా ముప్పై ఆరేళ్లు. మెక్సికోలోని ఈ చిన్న పట్టణంలో తన చిన్న కూతురుతో కలిసి ఉంటాడు. అతను మరియు అతని సహచరుడు ఎజికేల్ కార్డోబా ఇరవై రెండేళ్లు. ఇద్దరు ప్రొఫెషనల్ మత్స్యకారులు. జోష్కు చేపలు పట్టడంలో సంవత్సరాల అనుభవం ఉంది, కానీ ఎజికేల్ అంత నేర్పరి కాదు. అతను ఇటీవలే జార్జితో ఈ పనిలో చేరాడు. వీరి పని చేపలు పట్టి మార్కెట్లో అమ్మి లాభం సంపాదించడం. గత కొన్ని రోజులుగా వాళ్ళ చేపలకు మంచి ధర వస్తుంది, కానీ ఎక్కువ పట్టలేకపోతున్నారు. అందుకే ఈసారి వాళ్ళు నిర్ణయించుకున్నారు, సముద్రంలోకి కొంచెం దూరం వెళ్ళి పెద్ద సైజు చేపలు పట్టుకుందామని. వాటిని మంచి ధరకు అమ్మవచ్చు. వాళ్ళ ఉద్దేశం కేవలం ఒక్కరోజు వెళ్ళి రావడమే. కానీ జోష్ ప్రయాణానికి సిద్ధమవుతుండగా ఒక అనుభవజ్ఞుడైన మత్స్యకారుడు అతన్ని ఆపాడు. ఈ రోజు వెళ్ళొద్దు, సముద్రం మూడు సరిగ్గా లేదు. కానీ జోష్ అతని మాటను తేలిగ్గా తీసుకున్నాడు. మనం కొన్ని గంటల్లోనే తిరిగి వచ్చేస్తాం, త్వరగా పట్టుకుంటాం, త్వరగా అమ్ముతాం, త్వరగా సంపాదిస్తాం. తర్వాత జోష్ మరియు ఎజికేల్ తమ చిన్న ఏడు మీటర్ల పడవలో బయలుదేరారు. దానిలో ఒకే ఒక ఇంజిన్ ఉంది, ఒక చిన్న రేడియో, కొంచెం మంచు, చేపలు ఉంచే బాక్స్, కొంచెం ఆహారం. వాళ్ళ లక్ష్యం సముద్రం లోపల సుమారు నూట ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్లడం. ఇద్దరికీ తెలియదు ఈ దూరం వాళ్ళను నాలుగు వందల ముప్పై ఎనిమిది రోజులు మరణం మరియు జీవితం మధ్య ఊగిసలాడేలా చేస్తుందని. ప్రారంభంలో అంతా బాగానే ఉంది, చేపలు కూడా దొరుకుతున్నాయి. కొన్ని గంటల్లోనే చాలా చేపలు పట్టేశారు. కానీ మరుసటి రోజు మధ్యాహ్నం అవుతూనే సముద్రం రంగు మారిపోయింది. ఆకాశం నల్లగా మారింది. అలలు ఎత్తుగా ఎగిసిపడ్డాయి. గాలులు వేగంగా వీచాయి. తర్వాత ప్రారంభమైంది ఒక భయంకరమైన తుఫాను. అలాంటి తుఫాను రెండు రోజులు నిరంతరం కొనసాగి వాళ్ళు భాగ్యాన్ని మార్చేసింది. పడవ అలల దెబ్బలతో ఎగసిపడసాగింది. ఇంజిన్ ఆగిపోయింది. రేడియో కూడా పాడైపోయింది. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏ సంప్రదింపు మార్గం లేదు. తీరం నుంచి కానీ ఏ ఓడ నుంచి కానీ. తుఫాను అంత భయంకరంగా ఉంది. అలలు పడవ పైనుంచి దాటుతున్నాయి. ప్రాణాలు కాపాడుకోవడానికి పడవలో ఉన్న అన్ని చేపలను సముద్రంలో పడేశారు. పడవ తేలికై డూపకుండా ఉండాలని, తుఫాను ఆగగానే తిరిగి వెళ్లాలని వాళ్ళ ఉద్దేశం. కానీ ప్రకృతి ముందు మనిషి ఎంత తెలివైనా ఏమీ చెయ్యలేడు. ఈ తుఫాను కేవలం రెండు రోజుల్లోనే వాళ్ళ పడవ దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు కొట్టుకుపోయింది. తెరచిన సముద్రం వైపు చుట్టూ నీళ్లు మాత్రమే. ఏ సహాయం లేకుండా తుఫాను తర్వాత సముద్రం శాంతించింది. కానీ వాళ్లకు నిజమైన పోరాటం ఇప్పుడే మొదలైంది. ఆహారం అయిపోయింది, తాగేదానికి నీళ్లు కూడా లేవు. ఇప్పుడు వర్షం నీటిని సేకరించుకోవాల్సి వచ్చింది. కొన్నిసార్లు చేతులతో, కొన్నిసార్లు పడవ మూలలో ఆకలి తీర్చుకోవడానికి సముద్రం తేలుతున్న పక్షులను పట్టుకోవాల్సి వచ్చింది. తాబేళ్లు, కొన్నిసార్లు చేపలు కూడా. వాటిని పచ్చిగానే తినేవాడు. జోష్కు అనుభవం ఉంది. కానీ ఏజిఎల్ శరీరం నెమ్మదిగా అలసిపోతూ వచ్చింది. అతను చాలా యువకుడు, కానీ మానసికంగా శారీరకంగా ఇంత పెద్ద పోరాటానికి సిద్ధంగా లేడు. అయినా నాలుగు నెలల వరకు జోష్తో ప్రతిరోజు పోరాడాడు. ఆకలితో ఉన్నాడు, ఎండలో కాలాడు, తుఫానులతో పోరాడాడు, ఆశతో బ్రతికాడు. కానీ నాలుగో నెలల తర్వాత అతని శరీరం ఓడిపోయింది. అతనికి పదే పదే జబ్బులు వచ్చేయడం మొదలయ్యాయి. నెమ్మదిగా మాట్లాడడం కూడా మానేశాడు. జోష్ ప్రతి ప్రయత్నం చేశాడు తన సహచరుడు బతికి ఉండాలని. కానీ ఈ సముద్రంలో డాక్టర్ లేడు, ఔషధం లేదు, మార్గం లేదు. తర్వాత ఒకరోజు ఏజ్కేల్ ఎప్పటికీ శాంతించిపోయాడు. జోష్ స్వయంగా అతని శరీరాన్ని సముద్రానికి అప్పగించాల్సి వచ్చింది. నాలుగు నెలలు అతనితో ఉన్న సహచరుడు ఇక లేడు. ఇప్పుడు జోష్ పూర్తిగా ఒంటరిగా మిగిలిపోయాడు. జోష్కు తెలియదు అతని ముందు ఇంకా తొమ్మిది నెలలు మిగిలి ఉన్నాయని. అక్కడ తీరం ఉండదు, మార్గం ఉండదు, ధ్వని ఉండదు. కేవలం ఒక పడవ, అలలు, ఎండ మరియు బ్రతకాలనే అతని పట్టు. జోష్ ఇప్పుడు పూర్తిగా ఒంటరి. అలాంటి పడవలో చిక్కుకున్నాడు. అది తీరాన్ని తెలియదు, దిశ తెలియదు. చుట్టూ విస్తరించి ఉన్నది మరణం కంటే ఎక్కువ నిశ్శబ్దం, నీలం అగాధ సముద్రం. ఆ సముద్రం కేవలం లోతు మాత్రమే కాదు, అది ఒక వేటగాడు. అతని ప్రతి శ్వాసపై కన్నేసి ఉంది. ఏ ధ్వని లేదు, ఏ మానవ ముఖం లేదు, ఏ ఆశ లేదు. కేవలం అలలు మాత్రమే. చల్లని క్రూరమైన అతన్ని మింగేయడానికి ఆతురంగా ఉన్నవి. సమయం ఆగిపోయినట్టు ప్రతిరోజు ప్రతి క్షణం జోష్కు ఇది ఆకలి, దాహం పోరాటం మాత్రమే కాదు, అతని లోపల దాగిన మానవునికిని పోరాటానికి గుర్తు చేస్తుంది. సముద్రం అతని శరీరం కాదు, అతని ఆత్మను కూడా పీల్చేయాలనుకుంటుంది. ప్రతి ఉదయం లేవగానే ఈ రోజు బహుశా ఆఖరి రోజు అనిపిస్తుంది. ప్రతి రాత్రి ఆకాశం చూస్తూ ఇది నా ఆఖరి రాత్రి అని అనుకుంటున్నాడు. కానీ ప్రతి ఆశ బద్దలైపోతున్నప్పుడు అతని ఒక్కటే ఆశ ప్రతి లక్ష్యం బ్రతికించింది. అతని కూతురు నవ్వు, ఆమె కళ్ళు, ఆమె మసూమ్ గొంతు. జోష్ ఆత్మ అలసిపోతున్నప్పుడు ఆ జ్ఞాపకాలు అతన్ని పట్టుకునేవి. నువ్వు ఓడిపోకూడదు, నా కోసం బ్రతకాలని చెప్పేవి. రోజు రంగు అగ్నిలాంటి ఎండలో అతని శరీరం కాలుతోంది. రాత్రి ఎముకలు గడ్డకట్టించే చల్లని గాలుల్లో అతని రక్తం గడ్డకట్ట సాగుతోంది. తినడానికి ఏమీ లేదు, తాగడానికి కేవలం దుర్వాసన వాటర్ మరియు పిచ్చి పట్టించే నిశ్శబ్దం. కొన్నిసార్లు జోష్ తనతోనే తను మాట్లాడుకునేవాడు.
తనకు సమాధానం ఇచ్చుకునేవాడు. ఎందుకంటే నిజమైన గొంతు ఎలా ఉంటుందో మర్చిపోతున్నాడు. ఆరు నెలలు గడిచిపోయాయి. మళ్ళీ ఒకరోజు మధ్యాహ్నం తప్త ఎండలో జోష్ కళ్ళు సూర్యకాంతిలో మండుతున్నప్పుడు దూరంగా క్షితిజంలో ఒక భారీ ఓడ కనిపించింది. అతని గుండె గట్టిగా కొట్టుకోసాగింది. లాంటి చీమ మళ్ళీ వచ్చినట్టు తన బట్టలు గాలిలో ఊపాడు. పడవను కదిలించాడు, అరిచాడు, కేవలం కేకలు వేశాడు. పూర్తి సముద్రం అతని గొంతుతో గర్జించినట్టు. కానీ వాస్తవం అంతే క్రూరంగా ఉంది. ఈ సముద్రంలాగా ఓడ అతన్ని చూడలేదు కూడా. అతని చిన్న పడవ ఆ నీలం సముద్ర మహాసంగ్రామంలో ఒక మచ్చ కంటే ఎక్కువ ఏమీ కాదు. కొన్ని నిమిషాల్లోనే ఆ ఓడ అదృశ్యమైంది. అలాగే జోష్ ఆఖరి ఆశ కూడా అదృశ్యమైంది. జోష్ ఇప్పుడు పగిలిపోయిన మనిషి. అలాంటి మనిషి ఇక ఎప్పుడైనా ఎవరినైనా చూడగలనా అని ప్రశ్నిస్తాడు. ఆకాశం వైపు చూస్తాడు. కానీ అక్కడ కేవలం నిశ్శబ్దం మాత్రమే. కేవలం అలల బెరహర్ నవ్వు, ఒక ఒంటరి ఆత్మ సెగలు. పదకొండు నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు అతని పడవ దాదాపు ఎనిమిది వేల కిలోమీటర్ల దూరంలో అజ్ఞాత మహాసముద్రంలో తిరుగుతోంది. ఆ సముద్రం ప్రపంచ మ్యాప్లలో ఏ పేరు లేనిది. మరియు జోష్ ఇప్పుడు ముఖం కూడా గుర్తుపట్టేలా లేడు. అతని కళ్ళు కుంగిపోయాయి, బుగ్గలు ఎండిపోయాయి, పెదవులు పగుళ్ళు, చర్మం అగ్నిలో కాలినట్టు. కానీ జోష్ ఇప్పుడు మనిషి కాదు. అతను ఒక అలవాటు అయిపోయాడు, బ్రతకడం అనే అలవాటు. మరియు వచ్చింది ఆ రోజు ముప్పై జనవరి రెండు వేల పద్నాలుగు. ఆ రోజు భాగ్యం గుమ్మం కాదు, ఒక చిన్న పగులు ఇచ్చింది. కానీ జోషు ఆ పగల నుంచే జీవితాన్ని వెతికి పట్టుకున్నాడు. నీటిలో ఏదో వింతగా తేలుతున్నది కనిపించింది, ఎండిన కొబ్బరికాయ. జోషు ఒక్కసారిగా అర్థం చేసుకున్నాడు భూమి దగ్గరలో ఉందని. అతని శరీరంలో జీవం మిగల్లేదు. అక్కడ ఒక తుఫాను లేచింది. పడవను పూర్తి బలంతో తిప్పాడు. దూరం చూశాడు. అక్కడ ఒక ద్వీపం ఉంది, భూమి యొక్క ఒక ముక్క. దాన్ని చూడడానికి అతని కళ్ళు ఎంతో ఆశపడ్డాయి. కొద్ది సమయంలోనే అతను మార్షల్ ఐలాండ్స్ దగ్గరకు చేరుకున్నాడు. నిన్నటి వరకు మరణం యొక్క పంజరమైన పడవ ఈ రోజు అతని జీవితం ఒడిలోకి తీసుకెళ్తుంది. జోష్ ఆఖరిసారిగా సముద్రాన్ని చూశాడు. తర్వాత తనను తాను నీటిలో విసిరేశాడు. ప్రతి అలను చీల్చుకుంటూ, వణుకుతూ, పగులుతూ, ఈదుకుంటూ అతని పాదాల భూమిని తాకినప్పుడు కూలిపోయాడు. నిరవస్త్ర పాదాలతో, ఎండిన కళ్ళతో వణుకుతూ తన స్వయం పునర్జన్మకు సాక్ష్యమైనట్టు స్థానికులు పరిగెత్తుకొచ్చారు. వాళ్ళ కళ్ళలో భయం. ప్రశ్న, ఇతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు? జార్జ్ను ఆసుపత్రికి తీసుకెళ్లారు. అతని బరువు అరవై కిలోల నుంచి కేవలం ముప్పై ఎనిమిది కిలోలకు పడిపోయింది. పూర్తి శరీరం కండలు కరిగిపోయాయి. చర్మం కింద కేవలం ఎముకలు మాత్రమే మిగిలాయి. కానీ ఇది కేవలం అతని చికిత్స కాదు, ఇది సాక్ష్యం, ఆ వ్యక్తి యొక్క సాక్ష్యం. నాలుగు వందల ముప్పై ఎనిమిది రోజులు సముద్రం యొక్క అగ్ని మరియు కన్నీళ్లలో తేలి ఒక్కటే నిరూపించాడు. మనిషి బ్రతకాలని నిశ్చయించుకుంటే సముద్రం కూడా అతని ముందు మోకరిల్లుతుంది.
మీరు జో స్థానంలో ఉంటే నాలుగు వందల ముప్పై ఎనిమిది రోజులు ఆ నరకంలో పోరాడగలరా? మీరు కూడా బ్రతికి తిరిగి రాగల ధైర్యం సమకూర్చుకోగలరా? ఏమైనా ఇది ఖచ్చితం, మనిషి పగిలిన బద్దలు కాకుండా ఎంచుకుంటే మరణం కూడా మార్గం మార్చుకుంటుంది. ధన్యవాదాలు ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని చివరి వరకు చూశారు, దీనికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కథ మీకు ఏదైనా ఫీలింగ్ కలిగించినట్లయితే ఈ వీడియోను మీ స్నేహితులతో తప్పకుండా షేర్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మనం మళ్ళీ కలుస్తాం అలాంటి సత్యం సంచలనం అతను కదిలించే కథతో. అప్పటిదాకా వీడ్కోలు మరియు హృదయపూర్వక ధన్యవాదాలు.